పెట్టుబడి లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు ఉన్నారు. కాళ్ళు చేతులు బాగానే ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఈయన ఒక మంచి ఎగ్జాంపుల్ అండి. రూపాయి పెట్టుబడి లేకుండా రోజుకి ఎంత సంపాదిస్తున్నాడో అడుగుదాం. చెప్పండి, మీ పేరు?
కరీముల్లా అండి.
కరీముల్లా. మీకు తోట ఆయనకి ఏమైనా డబ్బులు ఇస్తారా?
లేదండి, మేము అరిటాకులు కోసుకుంటాం.
ఇక్కడ ఏం చేస్తున్నారు? కోసుకొని
అరిటాకులు కోసి హోటల్కి, ఫంక్షన్లకి వాటికి ఎవరన్నా చెప్తే వాటికి ఇస్తాం.
ఉమ్, ఆ, రోజుకి ఎన్ని కోస్తారేంటి?
అంటే రోజుకొచ్చి ఒక ఐదు వందలు ఆరు వందలు కోసుకుంటాం.
ఓ, ఈ ఆకు ఆకు ఒక ఆకు ఎంత పడుద్ది యావరేజ్గా?
ఈ హోటల్కి అయితే నూట డెబ్బై రూపాయలండి, వంద వచ్చి.
వంద. ఉమ్, అవి
ఏ అదే ఫంక్షన్లకి వాటికి అనుకోండి, అంటే దీనిలో చిన్నాకు పెద్దాకు మొత్తం వెళ్ళిపోద్ది.
ఉమ్, ఉమ్,
ఏ అందుకని నూట డెబ్బై రూపాయలకి ఇచ్చేస్తాం.
ఉహుం, ఉమ్, ఉమ్.
అదే ఫంక్షన్కి అనుకోండి, భోజనం ఆకే కావాలి కాబట్టి మూడు వందల యాభై రూపాయలు అమ్ముతాం.
ఓ, అంటే ఈ చుట్టుపక్కల అరిటాకులు ఏ తోటలో ఎక్కడైనా కోసుకోవచ్చు మీరు, ఏమనరు.
అదే అడిగి కోసుకుంటాం.
అదే అడిగే ఏమనరు. ఉహుం. ఏం చదువుకున్నారు?
చదువు మూడో క్లా మూడో తరగతి.
మూడో తరగతి. అయినా కానీ రోజు యావరేజ్గా ఒక వెయ్యి రూపాయలు అయితే సంపాదించుకుంటారా?
ఆ ఏడు వందల ఏడు ఎనిమిది వందలు అయితే గ్యారెంటీ వస్తాయి.
ఈ టైం దాకే పని చేస్తారు అంతేగా, తర్వాత పని చేయక్కర్లేదు.
నేను టాపీ మేస్త్రిని, టాపీ
మళ్ళీ ట్యాప్ పనికి వెళ్ళిపోతారు.
టాప్ పనికి వెళ్ళిపోతాను.
అక్కడ ఒక ఏడెనిమిది వందలు సంపాదించుకుంటారు. ఉంటే మేస్త్రి అంటే ఇంకెక్కువే వస్తాయి.
మేస్త్రిని. అంటే రోజు ఉండదు ఇది, రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి హోటల్కి పోయి ఇస్తాం.
ఉమ్. ఓకే, రెగ్యులర్ కస్టమర్లు ఉంటారు హోటల్లో. పిల్లలు
ఇద్దరు పిల్లలండి.
ఉమ్. ఏం చదువుతున్నారు?
ఒకడు మూడో కల మూడో తరగతి, ఒకడేమో రెండు.
ఉమ్. ఉమ్. పొద్దున్న చీకటితో వచ్చేస్తారా? ఎన్నింటికి వస్తారు?
ఏ ఐదింటికల్లా వచ్చేస్తామండి పొద్దున్న.
ఐదింటికి. మరి పాములు పుట్టలు ఇంకా చాలా ఉంటాయి ఇక్కడ, ఆ ఇబ్బంది ఏం లేదా?
అంటే పాములు తిరిగే టైం అంటే పొద్దున్న మూడింటికల్లా పుట్టలోకి వెళ్ళిపోతాయి.
ఉహుం.
ఈ టైంలో ఉండవు, తెల్లారుజామున ఉండవు.
ఓ, ఆ టెక్నిక్ కూడా తెలుసు మీకైతే.
అంటే ఎప్పటి నుంచి చిన్నప్పటి నుంచి మా నాన్నగారు నేర్పించింది ఇది.
మన వాళ్ళల్లో పాపం డే టైం రావాలంటేనే భయం ఇలాంటి తోటల్లోకి.
అంటే మధ్యాహ్నం మూడింటికి వెళ్ళి మళ్ళీ అవి ఉండవు, పాములు ఉండవు.
ఉహుం.
మళ్ళీ నా ఐదున్నర ఆరు ఆ టైంకి మళ్ళీ బయటకు వస్తాయి.
ఉమ్, మీ నాన్నగారు చెప్పారు ఈ విషయాలన్నీ మీకు, అంతేనా?
అంతే.
ఆయన నేర్పించారు.
అవును.
ఓకే, మంచిది. ఉమ్.